నమస్కారం, Right 9మీడియా BULLITIN కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో రైతన్న మీకోసం కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. వ్యవసాయ పరికరాలు, యంత్రాలు, డ్రిప్ సిస్టమ్ ఎగ్జిబిషన్ ని ముఖ్యమంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా డ్రిప్ ఇరిగేషన్ మరింత మెరుగ్గా రైతులకు ఉపయోగపడేలా టెక్నాలజీలో చేయాల్సిన మార్పులపై సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మంత్రులు కందుల దుర్గేష్, కింజరపు అచ్చెన్నాయుడు, నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు, సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు మరియు అధికారులు పాల్గొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మాజీ మంత్రి పేర్ని నానిపై ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఫైర్ అయ్యారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్ విమానాలు కూలిపోతే బాగుండునని పేర్ని నాని వ్యాఖ్యలకు బొలిశెట్టి కౌంటర్ ఇచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి విమాన ప్రమాదంలో చనిపోయినట్లు అందరికీ అలా జరగాలని పేర్ని నాని కోరుకుంటున్నారని నాని చేసిన వ్యాఖ్యలతో కూటమి నాయకులపై వారి కుట్ర బయటపడిందన్నారు. పిల్లి శాపనార్థాలు పెట్టినట్లు పేర్ని నాని శాపనార్థాలు పెడుతున్నారని, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత పేర్ని నానికి లేదన్నారు.
మేము కూడా అలా మాట్లాడవలసి ఉంటుంది. సింగులర్లో మాట్లాడడం, ఒక మంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్న ఫాలోయింగ్ ఏంటి, ఆయనకున్న కుటుంబం ఏంటి, నువ్వు మాట్లాడే భాష ఏంటి, అసలు నీకేం అర్హత ఉందని సింగులర్లో మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి? మర్యాదగా ఉండదని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈసారి మాట్లాడితే అంతకన్నా చాలా హార్డ్గా మాట్లాడవలసి ఉంటుంది. ఇప్పుడు మాట్లాడేది కంటే దాన్ని 10 రెట్లు మాట్లాడవచ్చు. మాకు కూడా మాట్లాడుకోవచ్చు, ఎందుకు గొడవ అనవసరం. ఏదో రకంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చేయాలని ఆలోచన తపనపడే వ్యక్తులు ముగ్గురు కష్టపడుతూ ఉన్నారు. హెలికాప్టర్లో తిరిగారా, లేదా రోడ్ల మీద తిరిగారా, లేదా కార్ల మీద తిరుగుతారు, ట్రైన్లో తిరుగుతారు, అవసరమైతే ఫ్లైట్లో కూడా తిరుగుతారు అవసరాన్ని బట్టి. మంత్రులందరూ ఫ్లైట్లో తిరగట్లేదా? ఎమ్మెల్యేలంతా ఫ్లైట్లో తిరగట్లేదా? ఆయన సాగితే ఆయన డబ్బులు ఆయన పెట్టుకొని, లేకపోతే ఆయనకి ఏదన్నా అర్జెంట్ పని ఉంటే చార్టెడ్ ఫ్లైట్లో వెళ్ళొచ్చు, దానికి మీకు సంబంధం ఏముంది? హెలికాప్టర్లో వెళ్ళొచ్చు. మీరు మాట్లాడతారండి? గవర్నమెంట్లో చూపించండి, మీ దమ్ముంటే గవర్నమెంట్లో డబ్బు వండేది చూపించి మాట్లాడు నాని. అంతేగాని నీ ఇష్టానుసారం మాట్లాడితే కుదరదని కూడా తెలియజేస్తా ఉన్నాం. గవర్నమెంట్లో ఏ అకౌంట్ అన్నా పెట్టుకోండి, ఎక్కడన్నా దాంట్లో ఖర్చు రాశారు పవన్ కళ్యాణ్ గారు అంటే దానికి janasena పార్టీ తరఫున మేము సమాధానం చెప్తాం. ఏ ఆధారం లేకుండా నువ్వు ఎవడిచ్చాడో చెప్పు, నీకు చెప్పవేంటి? నువ్వేమన్నా బాసవా మాకేంటి? మా అవసరాల రీత్యా చార్టెడ్ ఫ్లైట్ పెట్టుకుంటాం, లేకపోతే ఏం జరుగుతుందో మా అవసరాన్ని బట్టి మేము చేస్తాం. మమ్మల్ని అడిగినప్పుడు మేము ఖచ్చితంగా చెప్తాం. నువ్వు లెక్కెడుతున్నావు అంటే ఎన్నిసార్లు వెళ్ళింది, ఇదే పనిలో ఉండవు, ఎయిర్పోర్ట్లో ఉండి ఆలోచించి ఒకసారి మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడమని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నువ్వే అన్నావు కూటమి ప్రభుత్వం మంచిది కాబట్టి నీ భార్యని బయటకు లాక్కూడదని చెప్పి, నీ భార్య మీద పేరు మీద వ్యాపారం ఉంది కాబట్టి ఎక్కడా కూడా సంయమనం పాటించి ఎవరు కూడా ఆ మహాతల్లిని రోడ్డు మీద లాగలేదు. కానీ నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడితే అందరూ లాగుతారు.
నువ్వు నిజాయితీ పరుడిలాగా, అందరూ దొంగల్లాగా, మీ నాయకుడు గజ దొంగ చెప్పాలంటే ఈ రాష్ట్రాన్ని దోచి దోచి వదిలేశారు. రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉంది? వాళ్ళ యువత ఏం చేశారు మీరు? వాళ్ళు డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చి మరి 16,500 మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా నిరంతరం పోలవరం ప్రాజెక్ట్ అవ్వాలి, టూరిజం అభివృద్ధి చేయాలి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, కంపెనీలు రావాలి అని మేమంటే కంపెనీలు పంపేసిన ప్రభుత్వం మీది. వాళ్ళు గల్లా జయదేవ్ గారు కంపెనీ ఎక్కడ పెట్టాడు? 10,000 కోట్లతో తెలంగాణలో పెట్టాడు. అక్కడ యువత ఉద్యోగాలు వచ్చినాయి. ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోయారు వాళ్ళు? కియా కంపెనీ కూడా పంపించేయాలని చూసిన కంపెనీ పరిస్థితి మీది. మీరు రాష్ట్రం గురించి మాట్లాడుతూ ఉంటే హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి ఈసారి ఎప్పుడైనా మాట్లాడినప్పుడు ఇలాంటి భాష వాడొద్దని, మనం మాట్లాడితే కొంచెం హోదాగా ఉండాలి. అది మానేసి పవన్ కళ్యాణ్ అంటే నీకు కలిసి వచ్చింది పవన్ కళ్యాణ్ అని అనండి. మిమ్మల్ని అనలేదు కదా మేము, మిమ్మల్ని సింగులర్లో మాట్లాడలేదు కదా, మీ నాయకుడిని అనలేదు కదా, జగన్మోహన్ రెడ్డి గారే కదా అంటున్నాం మేము. నువ్వేంటి సింగులర్లో మాట్లాడుతున్నావు నువ్వు? పవన్ కళ్యాణ్ నీ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? పవన్ కళ్యాణ్ సినిమా చేస్తే ఎంత వస్తుంది? పవన్ కళ్యాణ్ ఫాలోయింగ్ ఎంత? నువ్వు మాట్లాడేది ఎంత? నువ్వు రోడ్డు మీద వెళ్తే 10 మంది రారు నీ వెనకాల. పవన్ కళ్యాణ్ వస్తే ఆ ఏరియా అంతా ఆయన కూడా ఉంటుంది, ఆయనతో కలిసి నడిస్తే చాలు అనేటువంటి యువత ఉన్నారు ఇవాళ. ఇవాళ janasena పార్టీ అంటేనే జనబలం ఉన్న పార్టీ. నువ్వు నోటుకు వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడితే మర్యాదగా ఉండదని కూడా నీకు నేను హెచ్చరిస్తా ఉన్నాను. మీరు అడగండి, మీరు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో అడిగాను అంటున్నారు, తీసుకోండి. మీరు కూడా ఒక మాజీ మంత్రిగా ఉన్నారు కదా. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి కుటుంబం ఎంత ఉంది, వాళ్ళ అన్నగారి పరిస్థితి ఏంటి, ఆయన పరిస్థితి ఏంటి, ఆయన అడగమనండి, ఒక విమానం కొనిస్తారు. అలాంటి ఫాలోయర్స్ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఆలోచన చేసి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే మంచిది. కాడి నుంచి మేము కూడా మీరు వాడిన భాష వాడవలసి ఉంటుంది. మీకంటే రెక్లెస్ కూడా మాకు కూడా మాట్లాడుకోవచ్చు, కానీ అది మంచి పద్ధతి కాదు. ఓ బాధ్యత గల పదవిలో చేసి ఓ మంత్రిగా ఉండి 2-3 సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తి నువ్వు మాట్లాడుతున్నావు ఒక ముఖ్యమంత్రి గురించి, ఒక మంచి సినిమా యాక్టర్, ప్రపంచ దేశాల్లో అన్ని చోట్ల కూడా ఆయన గుర్తింపు ఉన్న వ్యక్తి. వాళ్ళు మేము వెళ్తేనే ఇతర దేశాలు వెళ్తే వాళ్ళ janasena పార్టీ నుంచి ఎంతో ఆదరణ కల్పిస్తుంది. అలాంటి పార్టీలో మేము ఉన్నాం. ఆయన వల్ల మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. ఆయన కూడా ఇవాళ ఆయన ఎంతో కష్టపడి ఈరోజు పార్టీని నిర్మించి ఎన్నో నీలాంటి వాళ్ళు ఎంతోమంది ఆయన విమర్శలు చేసిన తల్లిని పెళ్ళాలని తిట్టినా ఈరోజు ఆయన చిరునవ్వుతో సమాధానం చెప్పాడు తప్ప ఎప్పుడు మీ మాటలకి సమాధానం చెప్పలేదు. కానీ ఈ కాడి నుంచి మీరు మాట్లాడితే చూస్తాం, ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరని కూడా మీకు నేను తెలియజేసుకుంటూ, ఇలాంటి భాష వాడొద్దు.
మీకు ఏదైనా అనుమానం ఉంటే గవర్నమెంట్ ఆడిట్లో చెక్ చేయించండి. ఏ డిపార్ట్మెంట్ నుంచి అయినా బిల్లు ఇచ్చినా, ఏ వ్యక్తి అయినా నేను డబ్బులు ఇచ్చాను ఇచ్చినా దాన్ని ఖచ్చితంగా నేను ఆన్సర్ చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, మరొకసారి ఇలాంటి ప్రెస్ మీట్లు, ఇలాంటి వృధా డైలాగులు, జనాన్ని డైవర్షన్ చేసే మానేయమని చెప్పి నేను మీకు హితవు పలుకుతున్నాను.
ఇటీవల కాలంలో కోనసీమ జిల్లాలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా కొబ్బరి చెట్లను ఉద్దేశించి మాట్లాడిన వ్యాఖ్యలు తెలంగాణలో రాజకీయ దుమారం లేపుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి చెందిన కోటంరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్ పవన్ కళ్యాణ్ సినిమాలు తెలంగాణలో ఆడనివ్వమంటున్నారని, తెలంగాణ మీ జాగీరా అంటున్న పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గ janasena అధికార ప్రతినిధి సజ్జా సుబ్బుతో మా ప్రతినిధి పుండరి ఫేస్ టు ఫేస్.
ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కోనసీమ జిల్లా పర్యటనలో భాగంగా అక్కడ కొబ్బరి రైతులను అయితే ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అక్కడ కొబ్బరి చెట్లు చనిపోయాయంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేయడంతో పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళి రైతుల్ని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అప్పట్లో భాగంగా ఒక వ్యాఖ్య అయితే చేశారు. తెలంగాణ దిష్టి ఈ కొబ్బరి చెట్లు తగిలింది, అందుకే ఇవి చనిపోయాయని కూడా ఆయన అయితే వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలే దుమారంగా రేపాయి. అయితే తెలంగాణ అంతా కూడా పవన్ కళ్యాణ్ సినిమాలు ఆడనమను, పవన్ కళ్యాణ్ ఇక్కడ తిరగనమని కూడా కాంగ్రెస్ మంత్రులు కూడా అందరూ కూడా చెప్తున్నారు. అదే ఈ నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం janasena అధికార ప్రతినిధి సజ్జా సుబ్బు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పటికే మీ నాయకుడిని పవన్ కళ్యాణ్ని తెలంగాణలో తిరగడం అంటున్నారు, అలాగే తెలంగాణలో సినిమాలు ఆడడం అంటున్నారు మొత్తం కాంగ్రెస్ మంత్రులందరూ కూడా. దీనిపై మీ స్పందన ఏంటి?
చాలామంది అయిపోయారు అలాగే. అలాంటి మాటలు మాట్లాడి చాలామంది అయిపోయారు. ప్రత్యక్ష ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించి నామరూపాలు లేకుండా 11 సీట్లకు పరిమితమయ్యారు. ఏదో రేవంత్ రెడ్డి ఒక ప్రతిమ వల్ల కాంగ్రెస్ పార్టీ దేశంలో ఎక్కడా లేకపోయినప్పటికీ తెలంగాణలో ఏదో అంతకుముందు ఇచ్చింది తెలంగాణ ఇచ్చిందని గౌరవంతో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కాంగ్రెస్ పార్టీయే లేదు, ఆ నాయకులు మాట్లాడే మాటలకు విలువ ఎక్కడ ఉంటుంది? అయినా బుద్ధి తక్కువ మాట కోమటి ఏం పేరు ఆయన పేరు వెంకటరెడ్డి గారు మాట్లాడిన సందర్భం మంత్రి స్థాయిలో ఉండి అంటే కావాలని తెలంగాణ వాళ్ళకి ఆంధ్ర వాళ్ళకి విద్వేషాలు రెచ్చగొట్టాలి.
మంత్రి
విద్వేషాలు రెచ్చగొచ్చి రానున్న ఏదైతే ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికల్లో దీన్ని క్యాష్ చేసుకోవాలి, తెలంగాణ సెంటిమెంట్ని ఉపయోగించుకోవాలనేటువంటి ఒకే ఒక్క కారణంతో 100% ఆయన మాట్లాడినటువంటి మాటలు అర్థం తెలుస్తుంది. ఎవడైనా ఇప్పుడు కొడితే ఎప్పుడైనా నొప్పి వస్తుంది కదా, కొట్టిన వెంటనే లేదంటే ఏదైనా దెబ్బ తగిలిన వెంటనే ఏదైనా గాయం అయిన వెంటనే హాస్పిటల్కి వెళ్తాడు. ఈయన మరి నాకు అర్థం కాదు, 10 రోజులైంది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి, ఇప్పుడు ఎందుకు నొప్పి వచ్చిందో నాకు అర్థం కావట్లా. అంటే జరిగిన సంఘటన జరిగిన తర్వాత అంటే 10 రోజుల పాటు ఆలోచించుకుని మరి ఎవరెవరు ఏమి అతనికి చెప్పారో ఏమో, జగన్మోహన్ రెడ్డి ఏమన్నా కొత్తగా మరి అతన్ని తెలంగాణలో అతను ప్రతినిధిగా పెట్టుకున్నాడేమో తెలియదు, కానీ 10 రోజులకి ఈయనకు కోపం రావడం, అది కూడా తెలంగాణ మీదకి అపారమైనటువంటి ప్రేమన్న వ్యక్తిగా అతను పవన్ కళ్యాణ్ గారు లేనట్టుగా చిత్రీకరించడం అది చాలా తప్పు. అంటే
అయితే ఇంకో మంత్రి కూడా పొన్నం ప్రభాకర్ కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు.
అదే ఈ మంత్రులు పొన్నం ప్రభాకర్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది అందరూ ఎవరు రెడ్లేనా,
అంటే కొంతమంది ఉండొచ్చు. అంటే కులాలు అయితే అంటే అది చెప్పలేం.
రెడ్లేనా అంటున్నాను. అంటే రెడ్లే కదా, అంటే ఏం కాదు, అంటే జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడుతూ కొంతమంది రెడ్లను అక్కడ ఏరుకున్నారు.
హ్మ్. హ్మ్.
వాస్తవమే మాట్లాడుకుందాం.
హ్మ్.
అక్కడ మా కొంతమందిని పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారి మీద ఒక రకమైనటువంటి ద్వేషాన్ని ఎక్కించాలి ఖచ్చితంగా. ఇప్పుడు దాన్ని ప్లస్ తెలంగాణ వాదాన్ని మళ్ళీ ఏదో వెలుగులో తీసుకొచ్చినట్టు. తెలంగాణని ఇక్కడ నాయకులు ఎవరు పరిపాలించట్లేదే, అక్కడే పరిపాలించుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మళ్ళీ ఒక ఎన్నికల గురించి అంటే ఒక వ్యక్తి మీద ద్వేషాన్ని ఎక్కించడం కోసం ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలో ఎక్కడ ఎలక్షన్ జరిగినా పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఖచ్చితంగా ఉంది. ఈ తెలంగాణలో 100% ఉంటుంది ఖచ్చితంగా. అదే ఉద్దేశంతో తెలంగాణలో రానున్న ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికల్లో అంటే ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించి ఎవరైనా ప్రచారానికి వస్తారేమో ఎన్డీఏ పార్టీకి సంబంధించి అనేటువంటి ఒకే ఒక్క ఉద్దేశంతో ఇప్పుడు వీళ్ళందరూ రెచ్చిపోతున్నారు. దీంట్లో పసలేదు ముందు. ప్లస్ ఇంకోటి, తెలంగాణ అంటే పవన్ కళ్యాణ్ గారికి అమితమైన ప్రేమ. మీరు చాలా సందర్భాల్లో చూస్తుంటారు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ ప్రస్తావిస్తూ మాకు బాధ అనిపించిన సందర్భం ఉంది. అప్పుడు తెలంగాణ వాళ్ళకి పోరాట పటిమ ఎక్కువ అని చెప్పేసి అన్నారు. అంటే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణని బాగా ప్రేమించారని మేమందరూ ద్వేషించలేదే. మేము ఎక్కడున్నా సరే, తెలంగాణలో ఉన్నా, అది ఆంధ్రాలోనే ఉన్నా, వేరే చోట ఎక్కడైనా సరే దేశంలో పవన్ కళ్యాణ్ని గుండెల్లో పెట్టుకుని ఆదరించేటువంటి అభిమానులు ఉన్నారు. వీటన్నిటిని కాదంటూ అంటే నేను ఆ రాష్ట్రంలో రానివ్వను, తెలంగాణలో సినిమాలు ఆడించను అని చెప్పేసి అంటే చాలా వెటకారంగా అనిపిస్తుంది.
అంటే నిజంగా అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి, మంత్రులంతా వాళ్ళే కాబట్టి, నిజంగా మీ నాయకుని ఆ సినిమాలు అడ్డుకుంటే మీరేం చేస్తారు?
ఇప్పుడు ఈ ఆంధ్ర రాష్ట్రంలో లేదా తెలంగాణలో పవన్ కళ్యాణ్ గారికి ఉన్న క్రేజ్, సినిమా క్రేజ్ కానీ లేదా వ్యక్తిగతంగా ఆయన మీద ఉన్నటువంటి అభిమానులు కానీ అసలు ఎక్కడా లేరు. ఈయన నాకు తెలిసి తెలంగాణలో అతను పుట్టినటువంటి ప్రాంతంలో అతని నియోజకవర్గంలో అడ్డుకోమనని చూద్దాం, కనీసం అంత సీన్ లేదు వాళ్ళకి. మాట వరుసకు మాట్లాడగలరు కానీ అంత సినిమాని అడ్డుకునేంత అంత బీభత్సంగా చేయగలరు అనేటైతే నేనైతే అనుకుంటలే. సినీ ఆర్ట్ ఇప్పుడు అతను ఏం చేయాలి? ఆ పరిశ్రమకు, ఆ కార్మికులకి ఎవరికైనా సహాయం చేయగలగాలి. సినీ పరిశ్రమలో ఉన్నటువంటి ఎవరైతే కార్మికులు ఉన్నారో, ఎవరైతే నిజంగా నలిగిపోతున్నట్టు ఉన్నారో ఆ ప్రజలకి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి, దాంట్లో పనిచేసే వాళ్ళకి ఏదన్నా సహాయార్థం ఏం చేస్తున్నాడు, మంత్రిగా ఏం చేస్తాడని అతను మననం చేసుకోవాలి. అంతేగాని ఓ సినిమా నాపేస్తా, సినిమా హీరోని రానివ్వను, ఇదంతా అసలు కరెక్ట్ కాదు. వేరే రాష్ట్రం నుంచి ఒక మహిళ హీరోయిన్ ఎవరో వచ్చి ఇక్కడ నటిస్తుంది మామూలుగా మన తెలుగులో, అమ్మాయిని ఆపేయగలడా ఆయన? వేరే హీరో వచ్చి ఎవరో నటిస్తాడు, అతను ఆపేయగలడా ఆయన?
కరెక్ట్ కాదు కదా!
కరెక్ట్ కాదు కదా. పవన్ కళ్యాణ్ గారు అనేవారు తెలుగు రాష్ట్రాలకి ఆరాధ్య అభిమాన నటుడు, అతన్ని ఆపేస్తానంటే ఊరుకోం మేము, ఖచ్చితంగా ఊరుకోం. 100% మా తెలంగాణ సోదరులు కూడా ఊరుకోరు. అక్కడ ఉన్న అభిమానులు మాకంటే నిజంగా పోరాట పటిమలో ఉన్న వాళ్ళు, నువ్వు ఆ మాట అనడానికి మాకంటే ముందు వాళ్ళకి ఖచ్చితంగా నువ్వు క్షమాపణ చెప్పాలి ఖచ్చితంగా వెంకటరెడ్డి. లేదంటే మీరందరూ కలిసి అంటే పవన్ కళ్యాణ్ ఆపాలనుకుంటే మాత్రం రానున్న ఎన్నికల్లో కనీసం మీరు గెలిచారు కదా, ఇప్పుడు మళ్ళీ ఎన్నికల్లో ఆ ప్రభావం 100% కనిపిస్తుంది. మాకు ఇక్కడ 11 వచ్చింది కదా, అది కూడా మీకు అక్కడ మిగలదని చెప్తున్నాను.
అయితే వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో అంటే ఇప్పటికే కాంగ్రెస్ మేము ఉన్నాం అంటున్నారు కాబట్టి మిమ్మల్ని అక్కడ రానివ్వమని కూడా ఆల్రెడీ కాంగ్రెస్ మంత్రులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో tdp, janasena, bjp అక్కడ పోటీ చేసేది ఏమైనా ఉందంటారా?
అవ్వచ్చు, ఖచ్చితంగా పోటీ చేయొచ్చు. మూడు పార్టీలు కలిసి వెళ్ళినప్పుడు 100% వచ్చే ఎన్నికల్లో పోటీ చేయొచ్చు. అదే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారికి దేశవ్యాప్తంగా క్రేజ్ పెరుగుతుంది. ఒక చోట కాదు, నేను ఆంధ్రాలోనో తెలంగాణలోనో ఇంకో చోట మాట్లాడట్లా, దేశవ్యాప్తంగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా ఉంటుంది కాబట్టి అదే భయం పట్టుకుంది ఇప్పుడు. అంటే పవన్ కళ్యాణ్ గారు తిరిగితే, పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేస్తే, పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తే అక్కడ ఉన్నటువంటి స్థితిగతులన్నీ తారుమారైపోతున్నాయి. కేవలం దాని గురించి అతని మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఏదో బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. 100% కలిసి చేసే అవకాశం ఉంది కదా మరి.
అయితే ఇప్పటికే మంత్రులంతా కూడా హైదరాబాదు పవన్ కళ్యాణ్ రానివ్వమంటున్నారు. మీ janasena లో ఏమన్నా చేయగలరంటారా? ఆపగలరా?
నాకు అర్థం కాదు, హైదరాబాద్ ఎక్కడుంది? ఇండియాలోనే ఉందా? ఇండియా మ్యాప్లోనే ఒక భాగం కదా. అభివృద్ధి చెందిన ప్రాంతం, రాష్ట్రం నుంచి, దేశం నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కూడా అక్కడికి వెళ్ళి లివింగ్ ఉన్న ప్రజలు ఉన్నారు. ఏమన్నా అతని జాగీర్ ఏంటిది? ఏమన్నా అతనికి అర్థమయ్యే భాషలు చెప్పాలంటే ఏం వెంకటరెడ్డి జాగీర్ అయితే ఏమన్నా హైదరాబాద్ ఆడ సొంతమా? ఎవరినన్నా వెళ్ళమని చూద్దాం అక్కడ. అంటే ఏదో పాకిస్తాన్ లాగా అది హైదరాబాద్ ఏమన్నా, హైదరాబాద్ తెలంగాణ ఒక బోర్డరా? అంటే మనల్ని తెలుగు భాష ప్రాతిపదికగా ఏర్పడినట్టు ఉమ్మడి రాష్ట్రంలో అంటే తెలంగాణ వాళ్ళ ఆకాంక్షకు తగ్గట్టుగా ఆ రోజు మనం చాలా వదులుకున్నాం. అంటే ఒక ఆంధ్ర వాడికి చెప్తున్నా, బాగా డెవలప్ అయింది కదా హైదరాబాద్. హైదరాబాద్లో ఇప్పుడు కూడా మన పిల్లలకు లేకపోతే యువకులకు జాబులు కావాలంటే ఖచ్చితంగా హైదరాబాద్ వెళ్తేనే అక్కడ జాబ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా మన రాజధాని కూడా నిర్మించుకోలేకపోయాం. అలా కర్కోటకంగా కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు 100% విడదీసింది. కానీ చాలా అందంగా ఉండేవి. తెలంగాణ వాళ్ళు కూడా అంటే అసూయ కలిగి వచ్చేంతగా ఉండేది. ఇది చూపించే అంటే పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా పచ్చదనం ఏదైతే ఉందో దీన్ని పెద్ద అభివృద్ధి కింద చూపించి ఆ రోజు మన ఇదేదో పెద్ద అద్భుతంగా చూపించేసి కట్ చేసి మన రాష్ట్రాన్ని విడదీసేశారు. ఇప్పుడు అది కాస్త పోయింది అనేటువంటి భావం వచ్చేటట్టుగా ఆయన మాట్లాడితే దాన్ని వక్రీకరించి అది చేసాం ఇది చేసాం, ఆయన పవన్ కళ్యాణ్ అదన్నారు, తెలంగాణను దూషించారని మాట్లాడి ఎంతవరకు పవన్ కళ్యాణ్ గారిని తెలంగాణ రానివ్వడం అనడం అనేది నిజంగా పచ్చి తప్పు. ఇంకోటి ఏంటంటే పచ్చి బూతు విషయం ఏంటంటే అది తెలంగాణ కూడా మన ఇండియాలోనే ఉంది. మనం భారతదేశ పౌరుడిగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా లీవ్ చేయొచ్చు. కనీసం ఆ జ్ఞానం కూడా ఆయన లేదు. పవన్ కళ్యాణ్ గారు రాను పాకిస్తాన్ బోర్డరా ఏంటి అది ఏమన్నా, లేదా బంగ్లాదేశ్ బోర్డరా అది ఏమన్నా, వేరే కంట్రీ కాలం వీసా కూడా అవసరం లేదుగా, మన పాస్పోర్ట్ కూడా అవసరం లే. మనం డైరెక్ట్గా వెళ్ళి రావాల్సినటువంటి ప్రాంతం అది మనది. తెలంగాణ కూడా మనదే, ఆంధ్ర కూడా మనదే. మనం ఒక తల్లికి పుట్టినటువంటి కవల పిల్లల లాంటి వాళ్ళం, తెలుగు తల్లికి పుట్టినటువంటి కవల పిల్లల లాంటి వాళ్ళం. మనం అందరం కూడా అలాగే భావించాలి. విడిపోయాం, ప్రాదేశికంగా విడిపోయినా కూడా భావంగా భాష అంతా ఒకటే కదా. వీడెవడు విడగొట్టేయడానికి, వీడెవడు మన తెలంగాణ రాకూడదు, తెలంగాణ వెళ్ళకూడదు అని నిర్దేశం చేయడానికి వాడెవడని అడుగుతున్నా.
అయితే తెలంగాణలో పవన్ కళ్యాణ్ ఎవరు ఏం చేయలేరు. పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అలాగే అక్కడ తెలంగాణలో ఏదైనా మంత్రులు ఉంటే అక్కడ ఉన్న సినీ కార్మికులకు పట్టెడు భోజనం పెట్టడం తప్ప ఎటువంటి అపోహలు వద్దని కూడా సజ్జా సుబ్బు మనతో చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో పుండరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి.
తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం రైల్వే స్టేషన్ లో నాటు బాంబుల కలకలం రేపింది. ఒక బాంబును కొరిగిన వీధి కుక్క పేలుడు ధాటికి ఆ కుక్క మృతి చెందింది. అప్రమత్తమైన రైల్వే పోలీసులు స్టేషన్ పక్కనే ఉన్న చెత్త కుప్పలో నాటు బాంబులను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. రైల్వే స్టేషన్ లో అనుమానాస్పదంగా పడి ఉన్న సంచులను చెత్త కుప్పలో పడేసిన రైల్వే పారిశుద్ధ్య సిబ్బంది 3 సంచుల్లో 5 బాంబులు ఉండగా ఒక బాంబు కుక్క కొరికి మృతి చెందిందని, మరో 4 బాంబులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఉదయం రైలులో నాటు బాంబులను తరలించేందుకు ఎవరో ప్రయత్నించి ఉంటారని పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కేంద్ర కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవినేని ఉమామహేశ్వరరావు పాల్గొని దివ్యాంగులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివ్యాంగులు అన్ని రంగాల్లో తమ ప్రతిభతో దూసుకుపోతున్నారని, కూటమి ప్రభుత్వం అందిస్తున్న అవకాశాలు, సంక్షేమ పథకాలు వారికి మరింత నమ్మకం, బలం ఇస్తున్నాయన్నారు. అలాగే దివ్యాంగులకు నెలకు 6,000 రూపాయల పెన్షన్ అందిస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని, ఇది సామాజిక న్యాయం, సంక్షేమంపై కూటమి ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనమని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఏపీ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, ఏపీ గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవానికి రెవెన్యూ మంత్రి అయినటువంటి సత్యప్రసాద్ గారిని మా విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా వారిని రావాల్సిందిగా కోరుతున్నాం. వారి గట్టిగా చప్పట్లు కొట్టండి. వారు ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు నిగర్వి, ఎక్కడ దివ్యాంగులు ఉన్నా కూడా వారి కోసం మా నియోజకవర్గంలో వారు మంత్రిగా ఉన్నప్పుడు దివ్యాంగులకు ఏమి కావాలన్నా కూడా వారు చేసినటువంటి సేవల్ని మర్చిపోలేని అటువంటి మా ఉమామహేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అమ్మా అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా కూడా జరుగుతూ ఉంది.
అలాగే ముఖ్యంగా మన ఈరోజు మన ప్రధాన పార్టీ కార్యాలయంలో కోటేశ్వరరావు నారాయణ గారు మరి ఈరోజు సత్యప్రసాద్ గారిని మమ్మల్ని పిలిపించి చక్కగా దీంట్లో పాల్గొనే అవకాశాన్ని, అదృష్టాన్ని కల్పించారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున ఈ విభిన్న ప్రతిభావంతుల్ని ప్రోత్సహించడంలో కానీ, ఈ ట్రైసైకిల్స్ ఇవ్వడంలో కానీ, అలాగే పెన్షన్ సౌకర్యాన్ని పెంచడం కానీ, పెన్షన్ అమౌంట్ని మరి గతంలో 3,000 ఉండేది 6,000 చేసాం, 10,000 చేసాం, 15,000 చేసాం. అట్లాగే అర్హులైన వాళ్ళందరినీ కూడా గుర్తించి న్యాయం చేయమని చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మంత్రి గారు వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకున్నారు. వాటి అందరినీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా ప్రభుత్వ పరంగా మీకు అన్ని కూడా అందుతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
దర్శకుడు బోయపాటి, హీరో నందమూరి బాలకృష్ణ కాంబినేషన్ లో అఖండ 2 డిసెంబర్ 5న విడుదల కానుంది. ఈ నేపథ్యంలో అఖండ 2 సినిమా టికెట్ల రేట్లు పెంచడం సిపిఐ నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. మీరు సినిమా రేట్లను పెంచి ఐబొమ్మ లాంటి వారిని సృష్టిస్తున్నారన్నారు. రేట్లు పెంచుతూ సామాన్యులను సినిమాలకు దూరం చేస్తున్నారని, ఇలాగే చేసుకుంటూ పోతే ఐబొమ్మ లాంటి వారు మరింత మంది పుట్టుకొస్తారన్నారు. నారాయణ వ్యాఖ్యలకు ఇరు తెలుగు రాష్ట్రాలు ఏ సమాధానం చెబుతాయో వేచి చూడాలి.
ఇప్పుడే చూశాను, అఖండ 2కి సినిమా రేట్లు పెంచుతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐబొమ్మ రవి లాంటి వాడు పుట్టేది. మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల మీద భారం వేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం? కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి వాడు చేసిన సినిమాలు చూస్తున్నారు. మీరే కదా సృష్టిస్తున్నారు. మళ్ళీ అతను అరెస్ట్ చేసే హక్కు మీకు ఎక్కడ వచ్చింది? ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు. ఐబొమ్మ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని. ఇప్పుడు ఆయన జైల్లో పెట్టి ఇంకా చాలా మంది వస్తారు. ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాళాకూర్తంగా సంపన్న వర్గాల ఊడిగం చేస్తూ సామాన్య ప్రజానీకాన్ని జోబులు కొట్టేసేటువంటి, తిరుక్షోభం చేసేటువంటి అయిపోతున్నారు. ఇంకా రాబోతున్న సినిమాలు 6-7 సినిమాలు రాబోతున్నాయి. వాటి కూడా పెంచుతారు ఇంకా. అంటే అట్లా పెంచుకుని పోయి ప్రజలను భారం వేస్తుంటే ఇట్లాంటి ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు. వాళ్ళు ఆవడం మీ చేత కాదు. ఇది స్వయంకృత అపరాధం. వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి. తక్షణం ఈ సినిమాలు ఆపద ప్రజలు దూరం చేయబాకండి. ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం పెంచేస్తున్నారు. సినిమా థియేటర్లు 100 రోజులు 50 రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు, సామాన్య ప్రజలకు. మీరు 3 రోజులు మొత్తం డబ్బులు వాడుకున్న తర్వాత అది ఎవరు చూస్తారు? అంటే సినిమా థియేటర్లకి ప్రజానీకానికి దూరం చేస్తున్నారు, కళామతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు. ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి. ఇలాంటి విలాసవంతమైన జీవిత సినిమాలు తీసి వాళ్ళు నష్టం అవుతుందని భయంతో ప్రజల మీద భారం వేస్తే ఇది ప్రజలు ఊరికే ప్రసక్తి లేదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
కాకినాడ జిల్లా తునిలో వృద్ధాప్య పెన్షన్ డబ్బుల్లో ప్రభుత్వ ఉద్యోగి కోత విధించాడు. తుని మండలం లోవకొత్తూరు గ్రామంలో పెన్షన్లు డబ్బు తగ్గించి ఇచ్చిన ఉద్యోగి ఇదేంటని లబ్ధిదారులు ప్రశ్నించడంతో ఇంటి పన్ను క్రింద ఆ డబ్బుల్ని కట్ చేసుకున్నట్లు బుకాయించిన సచివాలయ ఉద్యోగిని ఇంటి పన్నుకి పెన్షన్ కి లింక్ ఏంటంటూ నిలదీసిన బాధితులు. దీంతో సచివాలయ ఉద్యోగి పెన్షన్ లబ్ధిదారులను బెదిరించాడైతే ఈ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీనిపై అధికారులు ఏం చేస్తారో వేచి చూడాల్సిందే.
అంటే పెన్షన్ డబ్బులు వీళ్ళకి ఇచ్చే డబ్బులు ఇంటి పన్ను కట్ చేసుకోమన్నారు. ఇంటి పన్ను అన్నది మా ఇష్ట ప్రకారంగా మీకు అక్కడికి వచ్చి కట్టేదండి. అది అదే అంటున్నాను, అంతే తప్ప నీ పెన్షన్ డబ్బులు ఎవరు కట్ చేసుకోరండి.
అడగండి, ఫోన్ చేసి.
ఏమని ఈ రూల్స్ ఎక్కడ వస్తుందో తెలియలేదు, మరి ఇప్పుడు వచ్చినట్టుంది ఇది.
ఏమో తెలియదు. అడగండి ఒకసారి.
మీరు అందరూ ఇప్పుడు ఇంటి పన్నులు కట్ చేసుకుని ఎంత వస్తుంది మీకు డబ్బులు?
అందరూ తెమ్మన్నారు, అందరూ ఇక పట్టుకుని వచ్చారు.
ఎంత వచ్చింది మీకు ఇంటి పన్ను?
ఏమో తెలియచింది.
ఈ డబ్బులు కట్ చేసుకోనా? ఏమో ఎప్పుడు చూడలేదు ఇంత విచిత్రమైన.
ఒకరికి 300 వస్తున్నాయి, ఒకరికి 600 వస్తున్నాయి, ఒకరికి 500 వస్తున్నాయి.
ఓకే, నేనా అదో మా అమ్మగారి కోసం వచ్చాను నేను.
వీడియో తీయకండి అసలు.
మరి ఎందుకు తీయకూడదు ఇంటి పనులు?
తెలంగాణ అధికారికంగా జరుపుకోవాల్సిన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని ఈ ప్రభుత్వం మర్చిపోయిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సోయలేదు, మంత్రులకు సోయలేదని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. కనీసం అధికారులు కూడా వారిని పట్టించుకోవడం లేదన్నారు. తెలంగాణ రాకముందు దివ్యాంగుల పెన్షన్ 500 రూపాయలు ఉండేదని, కేసీఆర్ సీఎం అయ్యాక వారి ఇబ్బందులు చూసి పెన్షన్ 4000 రూపాయల వరకు చేశామన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు పెన్షన్ 4000 రూపాయలను 6000 రూపాయలు చేస్తామని హామీ ఇచ్చారని, అధికారంలోకి వచ్చాక పట్టించుకోవడం.
కానీ ప్రభుత్వం దౌర్భాగ్యం ఏంటంటే అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం జరుపుకోవాలి, అధికారికంగా జరుపుకోవాల్సిన కార్యక్రమాన్ని కూడా మర్చిపోయారంటే అంతకన్నా దౌర్భాగ్యం లేదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి సోయలేదు, ఈ రాష్ట్రం అంత మంత్రివర్గానికి సోయలేదు. మరి అధికారులు ఏం చేస్తుంటారో అర్థమవుతలేదు. అట్లీస్ట్ అధికారులనే చెప్పాలి, వీళ్ళని గౌరవించుకోవాలి, ఈ కార్యక్రమాన్ని చేసుకోవాలని. అది కూడా ధ్యాస లేకుండా నిజంగా బాధ అనిపిస్తూ ఉంది ఇక్కడ చూస్తూ ఉంటే. మిమ్మల్ని అందరినీ పిలిచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం వచ్చిందంటే చాలు వాసుదేవరెడ్డి గారు పరిగెత్తేవాడు, అక్కడ ఇక్కడ పరిగెత్తి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేయాలని. ఒకరోజైతే కేటీఆర్ గారు వారి బర్త్డే రోజు మన హైదరాబాద్లోని ఒక పెద్ద మీటింగ్ పెట్టి మా దివ్యాంగ సోదరులకు పెద్ద ఎత్తున వెహికల్స్ అన్నీ కూడా ఇచ్చున్నారు. ఒక మంచి వెహికల్స్ తీసుకొచ్చి దాంట్లో ఆ రోజు మీ అందరు సంతోషం చూస్తూ ఉంటే ఆ వెహికల్ తీసుకొని చూస్తూ ఉంటే చాలా సంతోషం అనిపించింది. ఎల్బీ స్టేడియంలో పెద్ద ఎత్తున పెట్టున్నారు. అట్లా హక్కున చేర్చుకున్నారు. ఆ రోజు కేసీఆర్ గారి డైరెక్షన్తో హక్కున చేర్చుకున్న సందర్భం. గతంలో తెలంగాణ రాకముందు మనకెంత 500 వచ్చేది, మీకు 500 వచ్చిందాన్ని కేసీఆర్ గారు రాగానే పెంచున్నారు, 1500 చేస్తున్నారు. 1500 నుండి మళ్ళీ 3000 చేస్తున్నారు. 3000 నుండి వాళ్ళకి ఏం సరిపోతాయని 4000 కూడా చేస్తున్నారు. కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఏం చెప్పారు, 4000 ఏం సరిపోతాయి మేము వస్తే 6000 అన్నారు. ఇవన్నీ కూడా 100 రోజులలోనే చేస్తామన్నారు. మేము ఇచ్చిన మాట ప్రకారం అన్నీ 100 రోజులలోనే చేస్తామన్నారు. మరి ఆ 100 రోజులు ఇంకా అయినాయో లేదో వాళ్ళకి అర్థమవుతలేదు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి పల్నాడు జిల్లాలో స్క్రబ్ టైపస్ కీటకం లక్షణాలు కలకలం రేపుతున్నాయి. స్క్రబ్ టైపస్ లక్షణాలతో ఇద్దరు మృతి చెందారు. మండలం రుద్రవరం స్క్రబ్ టైపస్ వ్యాధి లక్షణాలతో జ్వరం, ఒంటి నొప్పులతో గుంటూరు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందిన యువతి. రాజుపాలెం మండలం ఆర్ఆర్ సెంటర్ కు చెందిన ఒక మహిళ స్క్రబ్ టైపస్ లక్షణాలతో మృతి చెందింది. ఆసుపత్రిలో నిర్వహించిన రక్తపు పరీక్షల్లో లక్షణాలు వెలువడడంతో వైద్యాధికారులు అప్రమత్తమయ్యారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం జేసికిలే కాన్వెంట్ వద్ద విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భవానీ అయ్యప్ప మాలాధారులు ఆందోళన చేశారు. భవానీ మాలాధారంలో ఉన్న 4వ తరగతి విద్యార్థిని తనుకుల హాశ్రితను స్కూల్లోకి యాజమాన్యం అనుమతించలేదని, గతంలోనూ అయ్యప్ప మాలాధారంలో ఉన్న విద్యార్థిని అనుమతించలేదని, భవానీ మాలధారణ విద్యార్థిని అనుమతించని స్కూల్ ఆవరణలో క్రిస్మస్ ట్రీ స్టార్స్ ఎలా కట్టారని ఆందోళన చేశారు.
జరగకుండా చూసుకునే బాధ్యత మా స్కూల్ యజమాని. మరి ఇప్పుడు ఏం చేశారు మీరు? ఇప్పుడు ఏం చేశారు మీరు? ఇప్పుడు ఏం చేశారు? ఇప్పుడు ఏం చేశారంట? ఎందుకు ఆపని పని ఏమొచ్చింది మీకు? గంటన్నర సేపు పాపను కూర్చోబెట్టడం పని ఏంటి? రేపు అంటే హిందువుల్ని ఇలాగ అలగడ దొక్కుతానా మీరు? ఏదైనా సరే గంటన్నర సేపు పాపను
మామూలుగా
గంటన్నర సేపు పాపను కూర్చోబెట్టారు మీరు.
ఎందుకు ఆపారు?
అది అంటే అడిగితే వదులుతారు, అడగకపోతే పంపరు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.